హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మాకెల్లా వరి మళ్ళు. మాకెల్లా వరి మళ్ళు బాగున్నాయి, ఎందుకంటే కాలువలు ఎక్కువ. ఎంత బాగున్నాయి చూడు పచ్చగా వరి మళ్ళు. నేను బైక్ మీద పోతుండి వీడియో తీసినాను. మాకెల్లా కాలువలు బోర్లు ఎక్కువ, అందుకు ఎప్పుడు వరి మళ్ళీ పెడతారు, మిరప వరి మడి. ఎంత బాగుంది ఫ్రెండ్స్ వరి మడి. మాకెల్లా సంవత్సరానికి రెండు కార్లు పండుతాయి. రెండు కార్లు వరి వేస్తారు. ఏ పంట పెట్టరు, ఇంకా అందరూ వరి వేస్తారు, వరి మిరప. ఇది శనగ ఫ్రెండ్స్, శనగల కలుపు తీస్తున్నారు. శనగ కూడా వేస్తారు ఇక్కడ. ఇదంతా శనగనే. ఇది వచ్చేసి మళ్ళీ వరి. మాకెల్లా పొలాలు బాగుంటాయి, బాగా పండుతాయి. ఏది వేసినా పండుతాయి, ఏది లేదనకుండా అన్నీ పండుతాయి మాకెల్లా. వరి ఎంత ఎత్తుంది చూడు ఫ్రెండ్స్. ఆ వడ్లు బయటకు వచ్చినాయి. రోడ్డు వైపు ఇవతల అవతల అందరూ వరి పెట్టినారు, వరి నాటినారు.
ఈ వరి అయితే రెడీ అయింది. మాకెల్లా పొలాలు పచ్చగా ఉంటాయి. ఇది లేదనకుండా ప్రతిదీ పండుతుంది. కందులు అన్నీ పండుతాయి ఇక్కడ. ఇది వరి కోసినారు, మిషన్తో కోస్తారు ఇక్కడ. అంతే ఫ్రెండ్స్, మాకెళ్ళిన పొలాలు.